హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి పొడుపు కథలు చూస్తూ ఉన్నాము. KARNATAKA GOVT. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చిపోయే వారికి వడ్డించు బొమ్మ. వడ్డించడం అంటే వచ్చేసి కాటు వేసేది అనమాట, తేలు. తర్వాత వచ్చేసి కిటకిట తలుపులు కిటారి తలుపులు, ఎప్పుడు మూసినా చప్పుడు కావు. అంటే కళ్ళు మూసుకొని తెరుస్తూ ఉంటుంది కాబట్టి ఇది కన్నురెప్పలు అనమాట. తర్వాత వచ్చేసి అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది తైతక్కలాడింది. వచ్చేసి ఇక్కడ చూడండి వచ్చేసి చిలికేదనమాట, మజ్జిగ చిలికేది. అడవిలో వచ్చేసి కొయ్యతో చేస్తారు కాబట్టి తైతక్కలాడు అనమాట. ఆ యొక్క పెరుగును వచ్చేసి మనం ఏం చేస్తాము, చిలుకుతాం అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నము తీయగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనమేమి చెయ్యని కుండ, మనమేమి కుండలా అది కుండ మాదిరిగా తయారవుతుంది. పొయ్యని నీళ్లు మనమేం పోసుండము నీళ్ళని. ఆ తర్వాత వచ్చేసి సున్నం మాదిరిగా ఉంటుంది, అంటే తెల్లగా ఉంటుంది, తీయగా ఉంటుంది. అదేంటంటే కొబ్బరికాయ. తర్వాత చిటారు కొమ్మన మిఠాయి పొట్లం పటాలం ఎప్పుడు పక్కనే ఉండు. ఇక్కడ చూడండి వచ్చేసి మిఠాయి పొట్లం అంటే ఇక్కడ వచ్చేసి తేనె గూడులో వచ్చేసి తేనె అనేటువంటిది పెట్టుకుంటుంది అనమాట, తీయగా ఉంటుంది. కానీ పటాలం ఎప్పుడు, పటాలము అంటే వచ్చేసి సిపాయిలు మాదిరిగా తిరుగుతూనే ఉంటుంది అనమాట, దాని చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఎవరు ఇక్కడ తుమ్మె, ఇక్కడ వచ్చేసి యొక్క తేనెటీగ. భూమాతకు ముద్దు బిడ్డ ఆకాశపు జున్నుగడ్డ, రాత్రివేళ రాచరికము పగటివేళ పేదరికము. భూమాతకు ముద్దు బిడ్డ ఎవరు? చందమామ. ఆకాశపు జున్నుగడ్డ, ఆకాశంలో వచ్చేసి ఒక జున్ను లాగా ఉండేటువంటి ఒక గడ్డ మాదిరిగా ఉంటుంది. రాత్రివేళ రాచరికము, రాత్రివేళ వచ్చేసి మనకు కనిపిస్తుంది. పగటి వేళ పేదరికము, పేదరికం అంటే అసలు కనిపించదు అనమాట మనకు. తర్వాత చాప చుట్టలేము రూకలెంచలేము. ఇక్కడ వచ్చేసి చాప మాదిరిగా ఉంటుంది, మనం ఎంచలేము అనమాట, నక్షత్రాలని మనము లెక్క పెట్టలేము అనేటువంటి నక్షత్రాల గురించి చెప్తూ ఉందన్నమాట. ఇక్కడ వాటికన్నిటికీ ఉన్నటువంటి ఆన్సర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. తేలు, కనురెప్పలు, మజ్జిగ కవ్వం, టెంకాయ, తేనె పట్టు, తర్వాత వచ్చేసి చంద్రుడు, ఆకాశము, చుక్క. కొన్ని కొత్త పదాలు వచ్చేసి చదువుదాము. గోడ, తైతక్క, జున్ను, బొమ్మ, సున్నం, గడ్డ, వడ్డించు, చిటారు, చాప, చప్పుడు, మిఠాయి, రూక. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి చప్పుడు అంటే శబ్దము, చిటారు అంటే చివర, పటాలము అంటే గుంపు, తైతక్క అంటే ఎగురుట అనమాట, ఎగరడము, మిఠాయి అంటే తీపి పదార్థము, రాచరికం అంటే భోగభాగ్యాలు.